VISWA CHITRAM YouTube ఛానల్కు స్వాగతం. మానవ జీవితం అనేక కష్టాల వలయం. కష్టాలను బాధలను ఎదుర్కోలేక నిరాశతో జీవించేవారు ఒక రకం, కష్టాలను చూసి భయపడక ముందుకు సాగేవారు మరొక రకం. ఈ రెండు రకాల వాళ్ళు కాక మానసిక శారీరక బాధలను అధిగమిస్తూ వాటినే తమ విజయాలుగా మలుచుకొని ఎందరికో ఆదర్శంగా నిలిచేవారు ఒక రకం. మనం జీవితం ఎలా ఉండాలో నిర్దేశించుకునే అవకాశం మన చేతిలోనే ఉంటుంది. కాలం ఎప్పుడూ అవకాశాలను ఇస్తూనే ఉంటుంది. వాటిని అందిపుచ్చుకొని పట్టుదలతో తాము అనుకున్నవి సాధించుకొని విజేతలుగా నిలబడాలో, నిరాశ భయాలతో పిరికితనంతో చీకట్లో బ్రతకాలో మనమే నిర్ణయించుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకునే కథ అటువంటి ఒక వ్యక్తిది. చిన్నతనంలోనే పక్షవాతంతో చచ్చుబడిన శరీరంతో జీవితం అంతమైపోయింది అనుకునే స్థితి నుండి పట్టుదలనే మెట్లుగా చేసుకుని విజయం సాధించి జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకొని నిలిచిన ధీర వనితామణి గురించే మన ఈ వీడియో. హొళ్ళ మాలతీ కృష్ణమూర్తి. ఈమె పద్మశ్రీ అవార్డు గ్రహీత, అర్జున అవార్డు గ్రహీత. అది కర్ణాటకలోని ఉడుపి జిల్లా కోట అనే గ్రామం. హొళ్ళ కృష్ణమూర్తి పద్మావతి దంపతులు అక్కడ హోటల్ బిజినెస్ చేస్తూ ఉండేవారు. వారికి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూలై ఆరో తేదీన చక్కని పాప పుట్టింది. చాలా ఆనందపడ్డారు. కానీ వారి ఆనందం కొద్ది రోజులకే పరిమితమైంది. జ్వరం రూపంలో పాప పక్షవాతానికి గురి కావటం వారికి పెద్ద షాక్. పెద్దయ్యాక పక్షవాతం సంభవించటం ఒక రకమైతే, తెలిసి తెలియని చిన్న వయసులో ఇలాంటి కష్టం రావటం మరీ భయంకరం. షాక్ నుండి కోలుకొని ఆ పిల్లను బ్రతికించుకోవాలనే తపనతో ఆమెను తీసుకొని హాస్పిటల్ చుట్టూ తిరగటం మొదలుపెట్టారు. అసలు బ్రతుకుతుందా అనే స్థితి నుండి బ్రతికితే ఆమె భవిష్యత్ ఏమిటి అనే పెద్ద ప్రశ్న ఆ దంపతులకు పెద్ద భూతంలా కనిపించేది. ఎందరో ఇచ్చిన సలహాలతో అనేక చోట్ల తిరిగి చివరకు మద్రాసులోని అడయార్ ఆంధ్ర మహిళా సభ ఆసుపత్రిలో చేరారు. రెండు సంవత్సరాల పాటు ఆ చిన్ని శరీరంపై రకరకాల చికిత్సలు, కరెంట్ షాకులు, మరెన్నో ప్రయోగాలు, వాటన్నిటినీ తట్టుకుంది. చేయగా చేయగా చిన్ని పాపలో కొంత చైతన్యం కనిపించింది. శరీరంలో పైభాగానికి శక్తి వచ్చింది. చేతుల్లో మెడలో కదలికలు మొదలయ్యాయి. తరువాత మరెన్నో ప్రయత్నాలు చేసినా పైభాగానికైతే స్పర్శ వచ్చింది, కానీ కింది భాగంలో మార్పు రాలేదు.
తరువాత పదిహేనేళ్ల ఆమె జీవితం హాస్పిటల్ల, డాక్టర్ల చుట్టూ తిరుగుతూ గడిచింది. అనేక ఆపరేషన్లు. మిగతా పిల్లల బాల్యంలో సహజంగా ఉండే ఆటపాటలు కానీ సుఖ సంతోషాలు ఏవి ఆమె జీవితంలో లేవు. ఈ పదిహేను సంవత్సరాల్లో ఆమె ఇరవై ఏడు ఆపరేషన్లు చేయించుకుందంటే మనం ఊహించవచ్చు ఆమె ఎంత బాధ భరించి ఉంటుందో. కానీ ఆమె ఆగలేదు. శక్తి ఉన్న భాగంతోటే ఎన్నో అవరోధాలతో ఆమె తన చదువు కొనసాగించింది. హై స్కూల్ చదువు పూర్తి చేయగలిగింది. ఆత్మవిశ్వాసం పెరిగింది. చదువు, వైద్యం రెండు ఆమెను ఇంకా బలపరిచాయి. మరో ఏడు సర్జరీలు నడుము వరకు పైభాగం కొంత మెరుగయ్యింది. కాలేజీలో చేరదామని వెళితే తన తరగతి మొదటి అంతస్తులో ఉండేది. ఎవరైనా మోసుకు వెళితే తప్ప పైకి వెళ్ళటం సాధ్యం కాదు. ఎలా? ఎవరు తీసుకెళ్తారు? ఎవరు మోసుకెళ్తారు? ఎవరు సాయం చేస్తారు? ఆలోచించింది ఆలోచించింది. తండ్రిని తీసుకొని కాలేజీ ప్రిన్సిపాల్ని కలిసింది. తన ఇబ్బందిని తెలియజేసింది. తన తరగతి గదిని క్రింది ఫ్లోర్కు మార్పించగలిగింది. ఈ సంఘటన తర్వాత మరెన్నో ఇలాంటి సంఘటనలు ఆమె తన ఇబ్బందులను అనుకూలంగా మార్చుకుంటూనే వచ్చింది. అలా మార్చుకున్న ప్రతిసారి తాను ఏదైనా చేయగలదు, సాధించగలదు అనే నూతనోత్సాహంతో కదిలింది. మానసిక వ్యాయామంతో పాటు తన శారీరక స్థితిని మెరుగుపరుచుకునేందుకు ఆటల్లో పాల్గొనాలనే నిర్ణయం ఆమెను మరో మెట్టు ఎక్కించింది. మెల్లగా తనకు సాధ్యమైన పద్ధతుల్లో ఆటల్లో పాల్గొనడం ప్రారంభించింది. స్కూల్, కాలేజీల్లో వికలాంగ విభాగంలో చురుగ్గా పాల్గొంటూనే ఉండేది. వీల్చైర్ రన్నింగ్ ద్వారా ఆమె తన ప్రతిభను ప్రదర్శించడం మొదలుపెట్టింది. చిన్న చితకా పోటీల నుండి జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీల వరకు ఆమె దూసుకుపోయింది. మాలతి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో బెంగళూరులో జరిగిన వికలాంగుల క్రీడా పోటీల్లో మొదటిసారి పాల్గొంది. ఈ క్రీడా పోటీల్లో పాల్గొని వంద మీటర్లు, రెండు వందల మీటర్ల వీల్చైర్ పరుగు పందాల్లో తన ప్రతిభను కనబరిచింది. దానిలో రెండు బంగారు పతకాలు సాధించింది. వీల్చైర్లో కూర్చునే బ్యాడ్మింటన్, షాట్ పుట్ విసరడం, డిస్క్ త్రో, జావెలిన్ విసరడం వంటివి ప్రాక్టీస్ చేసి వాటిలో కూడా అనేక బంగారు పతకాలు గెలుపొందింది. అప్పటి నుండి ఆమె జాతీయ స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయిలో తన ప్రతిభను చూపడం మొదలుపెట్టింది. ఈమె ప్రతిభ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో డెన్మార్క్లో జరిగిన అంతర్జాతీయ పోటీల్లో నాలుగు బంగారు పతకాలు అందుకున్నది. అప్పటి నుంచి ఆమె వెనుదిరిగి చూడలేదు. పలు దేశాల్లో జరిగిన అనేక అంతర్జాతీయ పోటీలలో పాల్గొని ఇప్పటికీ నూట ఎనిమిది బంగారు పతకాలతో పాటుగా ఇరవై రజత పతకాలు కూడా పొందారు. కేవలం పతకాల వేటలోనే కాదు, ఆమెకు అనేక రికార్డులు కూడా సొంతమయ్యాయి. క్రీడారంగంలో అత్యధిక పతకాలను గెలుచుకున్న వికలాంగ వ్యక్తిగా రికార్డు నెలకొల్పారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం మాలతీ కృష్ణమూర్తిని విశ్వశ్రేష్ఠ మహిళగా గౌరవించి సత్కరించింది. భారత ప్రభుత్వం ఈమెను పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. భారతీయ క్రీడాశాఖ అర్జున అవార్డుతో సత్కరించింది.
ఎన్ని సాధించినా ఈమె ఇక్కడితో ఆగలేదు. తనలో ఉన్న మానవత్వాన్ని చాటుకున్నారు. కేవలం తన విజయాలు సాధించడం మాత్రమే కాక తనలాంటి వికలాంగులైన వారికి చేయూతనివ్వాలని, తనలా మరింతమంది అటు అడుగులు వేయాలనే సంకల్పంతో బెంగళూరులో మాతృపౌండేషన్ అనే పేరుతో ఆశ్రమం, క్రీడా శిక్షణ కేంద్రం నెలకొల్పి నిర్వహిస్తున్నారు. దీనిలో సుమారు పదహారు మంది వికలాంగ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. వారికి వైద్యం, శిక్షణ, పోషణ వంటివి ఈ సంస్థ చూస్తుంది. ఈమె ఆలోచన, సేవా స్ఫూర్తి నచ్చిన అశ్వని నాచప్ప, వెంకటేష్ ప్రసాద్ వంటి ప్రముఖ క్రీడాకారులు కూడా ఈమెతో కలిసి ఈ సంస్థలో సభ్యులుగా సేవలందిస్తున్నారు. ప్రస్తుతం ఈమె బెంగళూరులోని బసవేశ్వర నగర్ సిండికేట్ బ్యాంక్ బ్రాంచ్లో ఆఫీసర్గా పనిచేస్తున్నారు. సో విన్నారుగా, శరీరం సహకరించకపోయినా, మానసిక ఆందోళనలు చుట్టుముట్టిన మనిషి తలచుకుంటే సాధించలేనిది లేదు. ఆసక్తిగా ఉన్న ఈ కథలో ఆమె తపన, కసి, పట్టుదల మాత్రమే కాదు, ఆమెలో కల కరుణ, దయ, సేవాగుణం కూడా కనిపిస్తాయి. వైకల్యం ఉన్నవారితో పాటు ఏ వైకల్యం లేని కొందరికి కూడా ఈమె కథ ఒక స్ఫూర్తిగా నిలుస్తుందనడంలో సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.